Welcome to G H K Telugu news channel. నేను మీ అడ్వకేట్ హరికృష్ణ. ఎవరైనా ఎవరైనా మీ ఆస్తిని చట్టవిరుద్ధంగా ఆక్రమించుకున్నా, మీకు తెలియకుండా ఆక్రమించుకున్నా, మీరు అతన్ని ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నా, అతని పైన ఎలాంటి దావా వేయాలి, అతని పైన చట్టపరంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలన్న ప్రశ్నకు సమాధానం ఏంటంటే, the Specific Relief Act section five one six ప్రకారం అతని మీద సూట్ ఫర్ పొజెషన్ వేయవలసిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మీ యొక్క ఆస్తిని అతను చట్టవిరుద్ధంగా ఆక్రమించుకొని బలప్రయోగం చేసి మిమ్మల్ని వెళ్ళగొట్టి మిమ్మల్ని ఆ పొజిషన్లోకి రానికుండా చేస్తున్న సందర్భంలో మీరు ఎప్పుడైతే ఆక్రమించుకున్న తేదీ నుంచి పన్నెండు సంవత్సరాల లోపల అతని పైన సూట్ ఫర్ పొజెషన్ దావా వేసి మీరు ఆ యొక్క ప్రాపర్టీని తిరిగి పొందవచ్చు. చట్టం తెలుసుకోండి, మీ హక్కుల్ని కాపాడుకోండి. Please subscribe the G H K Telugu news channel.